వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆ పార్టీ నేతలు ఇసుకను అడ్డగోలుగా దోచుకుంటున్నారని మాజీ మంత్రి నక్కా ఆనందబాబు ధ్వజమెత్తారు.
మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఆనందబాబు మీడియాతో మాట్లాడారు. ఇసుక అక్రమ మైనింగ్పై విపక్షాలు ఎన్ని ఆందోళనలు చేస్తున్నా వైసీపీ నాయకులు, ప్రభుత్వ అధికారులు వాటాలు వేసుకుని పంచుకుంటూ అక్రమ మైనింగ్ను కొనసాగిస్తున్నారని ఆరోపించారు. ఎన్టీటీ అనేకసార్లు ప్రభుత్వ తీరును తప్పుపట్టినా బరితెగించి ఇసుక దందా కొనసాగించడం దారుణమన్నారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు వత్తాసు పలికే అధికారులు భవిష్యత్తులో మూల్యం చెల్లించక తప్పదని ఆనందబాబు హెచ్చరించారు.
ఈ ఇసుక అక్రమ మైనింగ్ మీద, అక్రమ దోపిడీ మీద మా అధినేత చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కింద స్థాయి వరకు వివిధ స్థాయిల్లో ఎన్నో రకాలుగా ఆందోళనలు చేశాం. ఎన్ని ఆందోళనలు చేసినా ప్రభుత్వానికి కానీ ప్రభుత్వ అధికారులకు కానీ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించి అందరూ కూడా వాటాలు వేసుకొని పంచుకొని అక్రమ ఇసుక దందా వ్యవహారం సాగిస్తూ ఉన్నారు. కోర్టులు మొట్టికాయలేస్తూ ఉన్నాయి, చివాట్లు పెడతా ఉన్నాయి. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అనేక ఆర్డర్స్ ఇష్యూ చేసింది. ఎన్ని చెప్పినా కూడా దున్నపోతు మీద వర్షం పడ్డ చందంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది.